గురువుగారు, చాలామంది వినాయక vinayaka chavithi రోజున ఇళ్ళల్లో గణపతి దేవుణ్ణి అనేది పూజిస్తూ ఉంటారు చాలామంది. మరి అలాంటి సమయంలో వినాయకుడిని ఇంట్లో నిలుపుకున్నప్పుడు నియమ నిబంధనలు అనేవి ఏ విధంగా పాటించాలంటారు?
ఆచార ప్రభవో ధర్మ. నియమం అనేటువంటిది vinayaka chavithi రోజే కదండి. మానవుడు మనవు నుండి వచ్చినటువంటి వారం కాబట్టి మానవులకందరికీ కూడా నియమాలు ఉన్నాయి, ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. బ్రహ్మచారి ఏం చేయాలి? నిత్యము నిరంతరము కూడా స్వాధ్యాయం చేస్తూ ఉండాలి, అధ్యయనం చేస్తూ ఉండాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి ఈ తిథులల్లో ఈ vinayaka chavithi తర్వాత విశేషమైనటువంటి ఉత్సవాలు వస్తుంటాయి. అందులో కొంచెం ప్రత్యేకంగా తలంటు స్నానం చేయడం, సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవడము. ఆ రోజు అంటే మనకు రోజు కూడా నిత్యము కూడా ఉదయం ఏ విధానంగా మనకు గడి నిద్ర లేవగానే ఏ విధమైనటువంటి జీవనం ప్రారంభమవుతుందో ఆ రోజంతా కూడా మనకలా గడుస్తుంది అని చెప్తారు. కాబట్టి చేతులు చూసుకొని నమస్కారం చేసుకోవడం, భూమిని నమస్కారం చేసుకోవడం, గణపతి యొక్క ముఖాన్ని లక్ష్మీదేవి ఐదు స్థానాలలో ఉంటుందంట. గజము యొక్క ముఖము, త్రిదళము, పద్మము, గోవు పృష్ఠము, అదే విధానంగా స్త్రీ యొక్క పాపట స్థానము అని చెప్పారన్నట్టు. ఆ విధానంగా ఐదు స్థానాల్లో అలా ఉదయం లేవగానే అలాంటి గొప్పనైనటువంటి దర్శనాన్ని చూసుకొని ఏ పని చేసినా కూడా చేతి ద్వారానే కదండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమూలే యోగక్షేమం క్షేమ ఇతి వాచి, అంటే హస్త హస్తాల ద్వారానే కదా ఏ పని చేసినా కూడా. అలా యోగక్షేమం జరగాలని స్మరించుకొని ఆ రోజు ఆ మహాగణాధిపతిని షడాక్షరి మంత్రాన్ని గణేశాయ నమః గణేశాయ నమః. అందరికీ మంత్రము రాదు, శ్లోకము రాదు, అర్థం చెప్పినా కూడా అప్పటి మందమే ఉంటుంది మనస్సు. ఏమి చేయాలంటే నామస్మరణ ధన్యోపాయం అని చెప్పారన్నట్టు. గణేశాయ నమః గణేశాయ నమః అని vinayaka chavithi రోజు ఉదయం లేచినప్పటి నుండి కూడా స్వామి యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం అంటూ ఏ కర్మ చేసినా ఏ పని చేసినా కూడా నీ యొక్క ఆరాధననే స్వామి. పూజాది కార్యక్రమాలు కూడా నవరాత్రములు, గణపతి నవరాత్రములతోనే ప్రారంభమవుతాయి వ్రతాలు దీక్షలు. మొదటగా స్వ గణపతి, తర్వాత అమ్మవారు, కార్తీక మాసంలో శివుడు, తర్వాత ప్రధానంగా భాగ్యవంతులు ప్రపంచంలో ఎవరండి? ఎవరమ్మా భాగ్యవంతులు?
లక్ష్మి.
లక్ష్మీనారాయణులు, శివపార్వతులు కూడా ఐశ్వర్యం ఈశ్వర ఆదిచ్చే పరమేశ్వరుడు.
అవును.
కాబట్టి భాగ్యవంతులైనటువంటి పుత్రుణ్ణి ఆరాధిస్తే మనకు కూడా భాగ్యమే కలుగుతుంది కదా.
ఉమ్.
కాబట్టి ఆ రోజు అయ్యవారికి నియమాలు ఉన్నాయి పరమేశ్వరుడికి, అమ్మవారికి కూడా చాలా నియమాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ గణపతికి ఎక్కువ నియమాలు లేవండి. మీరు నియమాలు అని అడిగారు.
ఉమ్.
ఆ గణపతికి ఏంటిదండి అని ఇష్టపడేటువంటిది ఏంటిదండి? గజస్నానం అని అంటారు మామూలుగా.
ఉమ్.
గజము స్నానం చేస్తే ఎలా చేయనంటే గజము లెక్క స్నానం చేయనంట.
ఉమ్.
చేసి వెంటనే బయటకు రాగానే ఏం చేస్తుంది గజము? అక్కడ ఉండేటువంటి గరకను తీసుకొని శిరస్సు మీద వేసుకుంటుంది. దూర్వా అంటారు దీన్నే. మహానారాయణంలో వేదంలో కాండాత్ కాండాత్ ప్రరోహంతి పరుషః పరుషః పరి ఏవానో దూర్వే ప్రతను సహస్రేణ శతేన చ దూర్వే యా శతేన ప్రహరోసి సహస్రేణ విరోహసి తస్యాస్తే దేవీష్టకే విధే మహావిషావయం దూర్వా దుస్వప్ననాశిని. అంటే ఈ దూర్వా ద్వారా గణపతికి అర్చన చేయొచ్చంట. దూర్వా అంటే గరక ఉంటుంది కదండి, గడ్డి మనకి ఎక్కడైనా కూడా కనబడుతూ ఉంటుంది. ఈ సమయంలో వర్షాలు పడి మంచిగా మొలకెత్తుతాయి. సహ అంటే సహజ సిద్ధంగా సూర్యుడి యొక్క కిరణాలకు వచ్చేటువంటిది అన్నట్టు. ఆ దూర్వాను సమర్పించిన, ఒక నారీకేల ఫలం సమర్పించిన, ఒక బెల్లాన్ని సమర్పించిన, అరటిపండు నివేదన చేసిన ఆ గణపతికి ఒక్క నమస్కారం చేసినా కూడా ఆ గణపతి యొక్క వినాయకుడి యొక్క అనుగ్రహం ఉంటుందంట. పిల్లవాడి దగ్గర నుండి అందరూ కూడా ఏ ఎటువంటి నియమం లేకుండా భక్తిగా ఆయనకు ఏది సమర్పించినా కూడా ఆ గణపతి యొక్క అనుగ్రహం ఉంటుంది. అన్ని కార్యాలు సఫలమవుతున్నాయని చెప్పాలి.